ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు కాళీమాత శని భగవానుడి అపారమైన అనుగ్రహంతో అద్భుతాలు జరగబోతున్నాయి. మరియు ఈ రోజు మీ జీవితానికి ఒక కొత్త మార్గాన్ని అయితే చూపించబోతుంది. స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంలో ఒకేసారి 4 పెద్ద శుభవార్తలు రాబోతున్నాయని మేము మీకు తెలియజేస్తున్నాము. ఈ శుభ పరిణామాలు మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తాయి. మరియు ఈ సంఘటన జరగకుండా ప్రపంచంలో ఏ శక్తి కూడా ఆపలేదు. మరియు ఈ సమాచారం గ్రహాలు మరియు నక్షత్రాల కదలికలు అలాగే విశ్వం యొక్క సంకేతాల నుండి ఇది స్పష్టమైంది. ఈ సత్యాన్ని మీరు విన్నప్పుడు మీ కాళ్ల కింద భూమి కదిలిపోతుంది. మీరు ఆశ్చర్యంతో ఆనందపడతారు. మీ కళ్ల నుండి ఆనంద బాష్పాలు ప్రవహిస్తాయి. మరియు మీ మనసు దేవుడికి లక్ష కోట్లాది సార్లు కృతజ్ఞతలు చెప్తుంది. మీ హృదయం కృతజ్ఞతతో నిండిపోతుంది. ఇప్పుడు మీ మనసులో ఒక ప్రశ్న అయితే ఉంటుంది, ఆ 4 పెద్ద శుభవార్తలు ఏమిటి? ఈ ప్రశ్న మీకు చాలా కాలం నుండి వేధిస్తూనే ఉంటుంది. అయితే నేను మీకు ఒక్కొక్కటిగా చెప్తాను. ఈ శుభవార్తలను వినడానికి సిద్ధంగా ఉండండి. స్నేహితులారా, వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే మీ అదృష్టాన్ని మార్చబోయే ఆ రహస్య సమాచారాన్ని మీరు కోల్పోతారు. ఇది కేవలం ఒక వీడియో అయితే కాదు, మీ భవిష్యత్తును మార్చే ఒక ముఖ్యమైన సందేశం. వీడియో ప్రారంభించే ముందు ఎంతమంది తల్లి కాళీమాతకి నిజమైన భక్తులు ఉన్నారు, ప్రేమైన భక్తులు ఉన్నారో ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరియు కామెంట్ సెక్షన్ లో అలాగే జై కాళీమాత అని 3 సార్లు రాయండి. దీనివల్ల కాళీమాత ఆశీస్సులు మరియు ప్రేమ మీ అందరికీ లభిస్తుంది, మీ కుటుంబం మొత్తానికి కూడా లభిస్తుంది. అలాగే శని భగవానుడి అనుగ్రహం కోసం ఓం శం శనైశ్చర్యాయ నమః అని కూడా రాయండి. ఆయన అనుగ్రహం మీ కష్టాలను దూరం చేస్తుంది. స్నేహితులారా, ఈ రోజు ఈ వీడియో మీ అందరికీ దేవుడు ఇచ్చిన వరం లాంటిది. ఇది మీ కర్మల ఫలం. దానిని మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. దీనిని చివరి వరకు జాగ్రత్తగా చూడండి. ఈ రోజు ఈ వీడియోని నిర్లక్ష్యం చేసేవారు లేదా మధ్యలో వదిలివేసేవారు చాలా బాధపడతారు. మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. అందుకే పూర్తిగా చూడండి. స్నేహితులారా, ఈ సమయం మీకు చాలా ప్రత్యేకమైనది మరియు నిర్ణయాత్మకమైనదిగా నిరూపింపబడుతుంది. ఈ సమయం మీ జీవితంలో ఒక మలుపు. మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న విషయాలు మరియు మీరు పెంచుకున్న కలలు ఇప్పుడు నెరవేరే సమయం ఆసన్నమయ్యింది. మీరు కలలు కన్న జీవితం మీ దగ్గరకు రాబోతుంది. ఈ సమయం మీ విధికి కొత్త దిశను ఇవ్వబోతుంది మరియు మొత్తం విశ్వం మీకు అనుకూలంగా నిలబడినట్లు అనిపిస్తుంది. మీ కష్టాలకు ఫలితం దక్కబోతుంది. మీ జీవితంలో 4 ప్రధాన సంఘటనలు జరగబోతున్నాయి. అవి మీ జీవిత ప్రవాహాన్ని పూర్తిగా మార్చివేస్తాయన్నమాట.
ఈ సంఘటనలు మీ జీవితంలో కొత్త ఆశను కూడా చిగురింపజేస్తాయి. ఈ అనుభవాలు మీకోసం సృష్టి పనిచేస్తుందని మీకు అనిపిస్తాయి. మీ ప్రతి అడుగు దైవ సహాయం లభిస్తుంది. ఈ వీడియో ఈ విజయాలను ఎలా గుర్తించాలో మరియు వాటిని మన జీవితంలో ఎలా స్వీకరించాలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. వాటిని సద్వినియోగం చేసుకోవడం ఎలాగో తెలుసుకుందాం. ఆ 4 ముఖ్యమైన సంఘటనలు ఏమిటో మరియు రాబోయే రోజులలో మీ జీవితాన్ని ఎలా మార్చబోతున్నాయో తెలుసుకోవడానికి మీకు ఆసక్తి ఉంటే వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. మీకు రాబోయే సమయం చాలా ఆసక్తికరంగా మరియు ముఖ్యమైనదిగా చెప్పబడుతుంది. మీరు ఎప్పుడు ఊహించని శుభవార్తలు వింటారు. అదృష్టం మీ ఇంటి తలుపు తట్టినప్పుడు దాన్ని గుర్తించడం మన అవగాహనపై ఆధారపడి ఉంటుందని చెప్తారు. అవకాశాన్ని పట్టుకోవడం మీ చేతుల్లోనే ఉంటుంది. గతంలో మీరు కష్టపడి పనిచేసి నిరంతరం ముందుకు సాగడానికి ప్రయత్నించారు. కానీ పరిస్థితులు మిమ్మల్ని వెనక్కి లాగడం తప్ప ముందుకు వెళ్ళనివ్వలేదు. మరియు అదే పరిస్థితులు మిమ్మల్ని పరీక్షించాయి. మరి కొన్నిసార్లు ఆఫీసులో సమస్యలు, మరికొన్నిసార్లు కుటుంబ సమస్యలు, మరికొన్నిసార్లు ఏవేవో పిచ్చి ఆలోచనలు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాయి. కానీ మీరు ఎప్పుడు ఓటమిని అంగీకరించలేదు. నిజమైన శ్రమ అంటే ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనిషిని బలంగా నిలబెట్టే శక్తినిచ్చేది. ఇప్పుడు మీ శ్రమ మరియు మీ ధైర్యం రాబోయే రోజులలో కూడా 100 రెట్లు వేగంగా విజయం వైపు నడిపించే సమయం రాబోతుంది. ఈ రోజు మీరు కొన్ని సంకేతాలు పొందవచ్చు. అవి మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత బలోపేతం చేస్తాయి మరియు మీ మార్గాన్ని మరింత స్పష్టం చేస్తాయి. శాస్త్రాల ప్రకారం మీ రాశికి చెందిన వ్యక్తులు ప్రారంభం నుండి తమ లక్ష్యాలను సాధించడానికి ప్రేరేపించబడతారు. ఇతరులు ఆలోచిస్తున్నప్పుడు మీరు అప్పటికే నిర్ణయం తీసుకొని ముందుకు సాగి ఉంటారు. అయితే గత కొన్ని రోజులుగా మీరు కొంచెం అలసటగా భావించారు. కానీ ఇప్పుడు మీలో త్వరలో ఒక కొత్త శక్తి మేల్కొంటుంది. ఈ రోజు మీ జీవితంలో అలాంటి మార్పులైతే కనిపిస్తాయి. అవి మీ ఆలోచన దిశలను పూర్తిగా మార్చివేస్తాయన్నమాట. మీరు పెద్దల ఆశీస్సులు, కాళీమాత మరియు శని భగవానుల అనుగ్రహం రెండు చురుకుగా మీకు తోడుగా ఉండే సమయం ఇదే. దీనివల్ల మీ అసంపూర్తి పనులన్నీ పూర్తి కావడం మొదలవుతాయి. మీ జీవితంలో 4 ప్రధాన మార్పులు కూడా వస్తుంటాయి. అవి మీ అదృష్టాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లడమే కాకుండా మీ ఇంట్లో ఆనందాన్ని కూడా అనేక రెట్లు పెంచుతుంది. ఈ 4 విషయాలు మీ కెరియర్, ఆర్థిక స్థితి, వ్యక్తిగత జీవితం మరియు మానసిక సమతుల్యతకు సంబంధించినవి. ఈ వీడియో ద్వారా ఈ 4 అంశాలను వివరంగా అర్థం చేసి ప్రయత్నించండి. తద్వారా మీరు వాటిని పూర్తి సన్నద్ధతతో సాధించవచ్చు. ఈ 4 మార్పులను మీరు మీ జీవితంలోకి తీసుకువచ్చినప్పుడు మీరు ఆత్మవిశ్వాసంతో నిండిపోతారు మరియు మీలో అపారమైన ఆనందం ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశించబోయే ఆ 4 ముఖ్యమైన మార్పులు ఏమిటో మరియు అవి మీకు ఎలా ఆనందం మరియు విజయాన్ని ఇస్తాయో తెలుసుకుందాం.
మరియు మొదటిగా కెరియర్లో అద్భుతమైన పురోగతి మరియు అపారమైన ఆర్థిక శ్రేయస్సు. మీ జీవితంలో జరగబోయే అత్యంత ముఖ్యమైన విషయం మీ కెరియర్ మరియు ఆర్థిక పరిస్థితుల్లో అద్భుతమైన పురోగతి. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్న ప్రమోషన్, కొత్త వ్యాపార అవకాశాలు లేదా ఊహించని ధనలాభాలు ఇప్పుడు మీ తలుపు తట్టబోతున్నాయి. గతంలో మీరు చేసిన కృషి ఇప్పుడు పూర్తి ఫలితం లభిస్తుంది. ఆఫీసుల్లో మీ పనితీరును ఉన్నతాధికారులు గుర్తించి మీకు ఒక ముఖ్యమైన బాధ్యతను అప్పగించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే ఒక కొత్త ఒప్పందం లేదా ప్రాజెక్ట్ మీకు భారీ లాభాలు తీసుకొస్తుంది. ఆర్థికంగా మీరు అనుభవిస్తున్న సమస్యలు ఒక్కసారిగా పరిష్కారమవుతాయి. శని భగవానుడి కృప వల్ల మీ కష్టాలు తీరిపోయి మీ ఆర్థిక స్థితి బలోపేతమవుతుంది. మరియు మీరు కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా ఇల్లు, కారు వంటి పెద్ద కొనుగోలు చేయడానికి ప్రణాళికలు వేసుకోవచ్చు. ఈ శుభ పరిణామం మీ ఆత్మవిశ్వాసాన్ని అనేక రెట్లు పెంచుతుంది. మరియు రెండవది, మీ అసంపూర్తి కలలు సాకారమయ్యే దిశగా ప్రయాణం. మీరు చాలా కాలంగా నెరవేర్చుకోవాలనుకుంటున్న ఒక కల ఇప్పుడు నిజం కాబోతుంది. ఇది ఒక ప్రయాణం కావచ్చు, ఒక కొత్త నైపుణ్యం నేర్చుకోవడం కావచ్చు, లేదా ఒక వ్యక్తిగత లక్ష్యం కావచ్చు. మీరు అసంపూర్తిగా వదిలేసిన ఆ ప్రాజెక్టులు, ఆశలు ఇప్పుడు మళ్లీ పుంజుకుంటాయి. కాళీమాత ఆశీస్సులతో మీ మార్గంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు ఆనందంతో ఆశ్చర్యపడతారు. ఈ కల సాకారం కావడం మీలో ఒక కొత్త ఉత్సాహాన్ని, జీవితంపై ఒక కొత్త దృక్పథాన్ని నింపుతుంది. ఈ విషయం మీ వ్యక్తిగత జీవితాన్ని గొప్పగా ప్రభావితం చేస్తుంది. మరియు మూడవ విషయం, కుటుంబ సంబంధాలలో కొత్త ఆనందం మరియు ప్రేమ. మీ జీవితంలో జరగబోయే మూడవ ముఖ్యమైన విషయం మీ వ్యక్తిగత మరియు కుటుంబ జీవితానికి సంబంధించినది. గతంలో మీరు మీ కుటుంబంతో మీరు కోరుకున్నంత సమయం గడపలేకపోయారు. ఉద్యోగం మరియు ఇతర బాధ్యతల కారణంగా మీరు మీ ప్రియమైన వారి నుండి కొంచెం దూరమయ్యారు మరియు ఇది మీ మానసిక సమతుల్యతపై కూడా ప్రభావం చూపింది. కానీ ఇప్పుడు సమయం మలుపు తిరుగుతుంది. రాబోయే రోజులలో కూడా మీరు మీ ప్రియమైన వారితో ఎక్కువ సమయం గడపడానికి ఒక అవకాశం లభిస్తుంది. అది ఏదైనా కుటుంబ కార్యక్రమంలో పాల్గొనడమైనా లేదా ఇంట్లో ఒక చిన్న కార్యక్రమం నిర్వహించడమైనా ఈ క్షణాలు మీకు మానసిక శాంతి మరియు సంతృప్తినిచ్చే మీరు ఆతృతగా ఎదురు చూస్తున్న ఆ ఆనందకరమైన క్షణాలను తీసుకువస్తాయి. అలాగే ఈ సమయంలో ప్రేమ సంబంధాలలో కూడా పురోగతికి అవకాశాలైతే ఉన్నాయి. మీరు ఒక సంబంధాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటే లేదా వివాహం వాటికి ముఖ్యమైన నిర్ణయం గురించి ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సహకారం మరియు వారి ఆప్యాయత మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. దీనివల్ల మీరు మీ కెరియర్ మరియు వ్యక్తిగత జీవితం మధ్య మెరుగైన సమతుల్యత నెలకొల్పగలుగుతారు. మీ రాశికి చెందిన వ్యక్తులు ఒకరిని ప్రేమించినప్పుడు వారు పూర్తి విశ్వసనీయత మరియు అంకిత భావంతో చేస్తారు. మరియు ఇప్పుడు ఇదే భావన మీ జీవితంలో సానుకూల మార్పులు మరియు ఆనందాన్ని కలిగిస్తుంది.
ఇంట్లో ఏదైనా పాత విభేదం లేదా మనస్పర్ధలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించడానికి సంకేతాలు లభిస్తాయి. సంబంధాలలో వచ్చిన చేదును తొలగించడానికి ప్రేమ మరియు అవగాహన మాత్రమే అవసరం మరియు ఈ సమయం మిమ్మల్ని అదే అవగాహనతో కలుపుతుంది. మీ మానసిక సమతుల్యత తిరిగి వస్తుంది. దీనివల్ల మీరు మీ జీవితాన్ని మరింత అందంగా ఎలా మార్చవచ్చో మరింత ప్రశాంతంగా ఆలోచించగలుగుతారు. కుటుంబ సభ్యులతో మళ్ళీ కనెక్ట్ అవ్వడం మీ సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది మరియు ఈ అనుసంధానం మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలో పురోగతికి అవకాశాలైతే అనేక రెట్లు పెంచుతుంది. మరియు నాలుగవది ఆత్మవిశ్వాసం మరియు ఆధ్యాత్మిక అనుసంధానం యొక్క బలం. మీ జీవితంలో జరగబోయే నాలుగవ మరియు చివరి ముఖ్యమైన విషయం మీ ఆత్మవిశ్వాసం మరియు ఆధ్యాత్మిక అనుసంధానం బలోపేతం కావడం. మీ రాశికి చెందిన వ్యక్తులు స్వతహాగానే చాలా సంకల్ప శక్తితో నిండి ఉంటారు. కానీ జీవితంలో నిరంతరం కష్టాలు వచ్చినప్పుడు కొన్నిసార్లు ఈ సంకల్ప శక్తి కూడా కొంచెం బలహీనపడవచ్చు. ఇప్పుడు మీ వృత్తిపరమైన జీవితం, ఆర్థిక స్థితి మరియు కుటుంబ సంబంధాలలో స్పష్టమైన మెరుగుదల కనిపించినప్పుడు మీలో కొత్త ఆశ మరియు ఉత్సాహం ప్రవహిస్తుంది. ఈ ఆశ మీకు కొత్త శక్తిని ఇవ్వడమే కాకుండా మిమ్మల్ని మానసిక మరియు ఆధ్యాత్మిక సాధన వైపు కూడా ఆకర్షించవచ్చు. రాబోయే రోజుల్లో కూడా మీ ఆలోచనలో కొత్త ధనం వస్తుంది. మీరు అనుభవిస్తారు కూడా. ఇది పాత ప్రతికూల ఆలోచనలను తొలగించడానికి సహాయపడుతుంది. మీరు ధ్యానం, యోగా ఇవన్నీ మీ ఆత్మ సమతుల్యత మరియు విశ్వాసానికి కొత్త దిశను ఇస్తాయి. మీరు ఇప్పటికే ధ్యానం లేదా మెడిటేషన్ చేస్తుంటే ఈ సమయంలో మీరు కొన్ని ప్రత్యేకమైన అనుభవాలను పొందవచ్చు. అవి మీ భయం మరియు సందేహాలను తొలగిస్తాయి. దీని ఫలితంగా మీ మానసిక స్థాయి మరింత స్థిరంగా ఉంటుంది మరియు మీరు మీ లక్ష్యాలపై పూర్తిగా దృష్టి పెట్టి వాటిని సాధించగలుగుతారు. ఈ సమయం మీకు మానసికంగా, ఆధ్యాత్మికంగా మరియు శారీరకంగా శక్తివంతులుగా మారడానికి అనువైనది. ఇది మీ జీవితంలోని ప్రతి భాగంలో సానుకూల మార్పులను తీసుకువస్తుంది. ఆత్మవిశ్వాసం మరియు శక్తి సానుకూల దిశల్లో పనిచేయడం మొదలుపెట్టినప్పుడు ఏ గమ్యం కూడా కష్టంగా ఉండదు. మరియు ఈ రోజు మీ ఇల్లు మరియు కుటుంబ సభ్యులను నిరంతరం రక్షిస్తున్న రెండు దైవిక శక్తుల గురించి మనం చర్చించుకుందాం. ఈ శక్తులు మీ నివాసాన్ని సురక్షితంగా ఉంచడమే కాకుండా అనేక సార్లు మీ శత్రుల నుండి కూడా మిమ్మల్ని రక్షించాయి. మీ ప్రత్యర్థులు చేసిన చెడు దాడులు కూడా ఈ శక్తులే పూర్తిగా అంతం చేశాయి. స్నేహితులారా, ఈ ఇద్దరు దేవతలు కాళీమాత మరియు శని భగవానుడు మిమ్మల్ని రక్షించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఇప్పుడు ఆ ఇద్దరు దేవతలు మీ ఇంటి ద్వారం వద్ద ఎందుకు మోహరించారు అని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. దీనికి కారణం మీ శత్రువులు మీ కుటుంబాన్ని హాని చేయడానికి ఏ స్థాయికైనా వెళ్ళవచ్చు. మీ చుట్టూ ఉన్న చాలా మంది దాగి ఉన్న శత్రువులు మీపై చెడు ప్రయోగాలను ఉపయోగించారని మీకు బహుశా తెలియకపోవచ్చు. ఈ చెడు ఉద్దేశాల నుండి మిమ్మల్ని రక్షించడానికి ఈ దేవతలు మీ ఇంటి ద్వారం వద్ద ఉన్నారు. ఇప్పుడు ఈ దేవతలు మీ నుండి రెండు ప్రత్యేకమైన వస్తువులను అడుగుతున్నారు. మీరు వాటిని సమర్పిస్తే వారు మీకు మరియు మీ కుటుంబానికి పూర్తి రక్షణ ఇస్తామని వాగ్దానం చేస్తున్నారు. ఈ వస్తువులను అర్పించిన తరువాత ఈ దేవతలు మీ దాగి ఉన్న శత్రువులను గుర్తించి వారిని అంతం చేస్తారు. మీ సన్నిహితులలో కొందరు మీ అతిపెద్ద శత్రువులు కావచ్చు అని తెలుసుకొని మీరు ఆశ్చర్యపోతారు. మీ దగ్గరగా ఉన్నవారు, మీరు గుడ్డిగా విశ్వసించేవారు, రహస్యంగా మీపై చెడు ప్రయోగాలు చేసిన వారు ఈ దేవతలు ఇప్పుడు మౌనంగా ఉన్నారు. ఎందుకంటే వారికి మీ కుటుంబ పరిస్థితులు బాగా తెలుసు. కానీ వీరు వారికి ఆ రెండు ప్రత్యేక వస్తువులను ఇవ్వకపోతే వారు ఆ దాగి ఉన్న శత్రువులపై చర్య తీసుకోరు. స్నేహితులారా, ఈ సమయం చాలా నిర్ణయాత్మకమైనది. మీరు ఈ అవకాశాన్ని నిర్లక్ష్యం చేస్తే తరువాత మీరు చాలా బాధపడతారు. అందువల్ల ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈ దేవతలు మీకు మరియు మీ కుటుంబానికి రక్షణకు చాలా అవసరం. మీరు ఈ రెండు వస్తువులను అర్పించినట్లయితే ఈ దేవతలు మీ శత్రువులందరినీ అంతం చేసి మీ జీవితంలో శ్రేయస్సు మరియు శాంతిని నింపుతారు. మీకు ఆ ఇద్దరు దేవతలు ఎదుర్కోవాలని ఆసక్తి ఉంటుంది. మీపై చెడు ప్రయోగాలు చేస్తున్న ఆ బంధువులు ఎవరు మరియు ఆ ఇద్దరు దేవతలకు అర్పించవలసిన ఆ రెండు ప్రత్యేక వస్తువులేమిటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో మీకు లభిస్తాయి. ఈ దేవతలు మీ నివాసాన్ని రక్షించడానికి నిలబడి ఉన్నారు మరియు వారికి సంబంధించిన రెండు అవసరమైన వస్తువులను మీరు వారికి అర్పించే వరకు ఇదంతా ప్రభావవంతంగా ఉండదు. మరియు కాళీమాత మరియు శని భగవానుడు సాధారణ శక్తులు కావు. ఇవి మీ ఇంట్లో దాగి ఉన్న కనిపించని ప్రతికూల శక్తిని నాశనం చేయగల చాలా శక్తివంతమైన శక్తులు. స్నేహితులారా, ఆ పరిష్కారాలను అనుసరించి మీ జీవితంలో ఆశ్చర్యకరమైన మార్పులను అనుభవిస్తారు. ఇప్పుడు మీ విధిని మార్చుకోవడానికి ఇదే సరైన సమయం. అందువల్ల ఆలస్యం చేయకుండా ఈ రోజు మనం మీతో పంచుకుంటున్న విషయాలు చాలా ముఖ్యమైనవి. సహాయం చేయడానికి ఒక దేవత సిద్ధంగా ఉందని తెలుసుకొని మీరు ఆనందిస్తారు. మరియు ఈ దేవత యొక్క దయ వల్ల మీరు త్వరలో కోటీశ్వరులు కావచ్చు. కానీ మీరు ఒక పెద్ద తప్పు చేయకుండా ఉండడానికి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో కొన్ని తీవ్రమైన సమస్యలు రాబోతున్నాయి. మరియు ఈ కష్టం ఎందుకంటే తెలియకుండా లేదా పొరపాటున మీరు ఏదైనా ఒక కర్మ చేశారు. అది ఇప్పుడు ఒక అడ్డంకిగా మారింది. ఇప్పుడు చింతించవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ సమస్య నుండి ఎలా బయటపడాలో ఈ వీడియోలో మేము మీకు చెప్తాము. మరియు స్నేహితులారా, మీపై ప్రాణాపాయం వచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కానీ కాళీమాత దయ వల్ల మీరు ప్రతిసారి సురక్షితంగా బయటపడ్డారు.
ఆమె శక్తి మీ శత్రువుల ప్రయత్నాలన్నిటినీ విఫలం చేసింది. చాలా సందర్భాల్లో మీరు మరణాన్ని చాలా దగ్గరగా అనుభవించారు, కానీ దేవత మిమ్మల్ని తన నీడలో సురక్షితంగా ఉంచింది. ఈ రోజు మీ ఇంట్లో మిగిలి ఉన్న కొద్దిపాటి ఆనందం కూడా ఆ దేవత ఆశీర్వాదం వల్ల మాత్రమే సాధ్యమయ్యింది. అందుకే ఆమెకు ఎప్పుడు కోపం తెప్పించవద్దు, లేకపోతే మీ ఇంటి ఆనందమంతా పోవచ్చు. స్నేహితులారా, మీ జీవితంలో జరుగుతున్న సమస్యలకు అసలు కారణం వీరే. మీ చుట్టూ ఉన్న వారు మీ ముందు స్నేహం నటించి, కానీ వాస్తవానికి వారు మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రణాళికలు వేస్తున్నారు. వారు మీకు హాని చేయడమే కాకుండా మీ ఆస్తిని కూడా కాజేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. ఈ వ్యక్తుల నిజం తెలుసుకున్నప్పుడు మీరు ఒళ్ళు గగురు పొడుస్తుంది. మరియు ఈ వ్యక్తులు కలిసి మీ భవిష్యత్తును నాశనం చేయడానికి కుట్రలో నిమగ్నమై ఉన్నారు. మీరు వారితో మీ సంబంధాన్ని తెంచుకునే ధైర్యం చేయగలిగితే మీరు ఆనందంగా ఉంటారు. మరియు స్నేహితులారా, ఈ శుభవార్త మధ్య మీ జీవితంలోకి ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది. ఇది కేవలం ఒక పరిచయం మాత్రమే కాదు, మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చివేసే ఒక ముఖ్యమైన సంఘటన. ఈ రోజు మీ వీధిలో, మీ ఇంట్లో లేదా మీరు వెళ్లే చోట ఒక ప్రత్యేకమైన మహిళ మీకు పరిచయం కాబోతుంది. ఈ పరిచయం సాధారణమైనది కాదు, ఇది మీ భవిష్యత్తును ప్రభావితం చేయబోతుంది. మీరు ఆమెను మొదటిసారిగా చూసినప్పుడు ఆమెలో ఒక అద్భుతమైన శక్తిని, ఒక కొత్త ఉత్సాహాన్ని మీరు గమనిస్తారు. ఆమె మాటల్లో ఒక రకమైన సానుకూలత, ఆమె కళ్ళల్లో ఒక ప్రత్యేకమైన కాంతి కనిపిస్తుంది. ఆమె సానుకూల దృక్పథం, ఆమె ఆలోచనలు మిమ్మల్ని లోతుగా ఆకర్షిస్తాయి. ఆమె ప్రదేశంతో మీ జీవితంలో అదృష్టం యొక్క తలుపు ఒకేసారి తెరుచుకుంటుంది. ఆమె మీ జీవితంలోకి ఒక శక్తివంతమైన అనుకూల శక్తిని తీసుకువస్తుంది. ఆమె రాక తరువాత మీ ఆర్థిక పరిస్థితి ఊహించని విధంగా మెరుగుపడుతుంది. మీ వ్యాపారంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది. లేదా మీరు చేస్తున్న ఏదైనా పనిలో ఆమె సహకారం, సలహాలు మీకు భారీగా లాభాలైతే తీసుకొస్తాయి. ఆమె కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాదు, మీ అదృష్టాన్ని మార్చే ఒక కారకం. ఆమె ఒక దేవతలాగా మీ జీవితానికి మార్గం చూపుతుంది. ఆమె మీకు ఒక మార్గదర్శిగా, ఒక బలంగా నిలుస్తుంది. ఆమెతో మీ పరిచయం వల్ల మీ ఆదాయం బాగా పెరుగుతుంది. మీ జీవితంలో ఆర్థిక స్థిరత్వం వస్తుంది. ఆమెతో మాట్లాడిన తరువాత మీ మనసులో ఉన్న అన్ని సందేహాలు తొలగిపోతాయి. అదృష్టం పెంచి మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. మరియు ఈ పరిచయం మీ జీవితంలో ఒక కొత్త శంఖానికి నాంది పలకబోతుంది. ఆమెతో ఏర్పడిన బంధం వల్ల మీరు మానసికంగా కూడా ప్రశాంతంగా ఉంటారు. ఎందుకంటే ఆమె మీ ఆలోచనలను స్పష్టత ఇస్తుంది మరి మీ నిర్ణయాలు సరైన మార్గంలో ఉండేలా సహాయపడుతుంది. ఈ శుభ పరిణామాన్ని స్వాగతించడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఆమెను కలిసినప్పుడు ఆమెతో మనస్ఫూర్తిగా మాట్లాడండి. ఎందుకంటే ఆమె మీ జీవితంలోకి అదృష్టాన్ని తీసుకురావడానికి విశ్వం పంపిన ఒక దూత. ఈ మార్పును గుర్తించి దానిని సరిగ్గా ఉపయోగించుకున్నప్పుడు మీరు జీవితంలో సాధించగలుగుతారు. ఆమె రాక మీ కుటుంబానికి కూడా ఆనందం మరియు శ్రేయస్సును తీసుకువస్తుంది. ఇది మీకు దేవుడు ఇచ్చిన గొప్ప వరం. ఈ అవకాశాన్ని నిర్లక్ష్యం చేసుకోకుండా పూర్తిగా స్వాగతించండి. స్నేహితులారా, గుర్తుంచుకోండి, అదృష్టం ఎప్పుడు ఏ రూపంలో ఎవరు చెప్పలేరు. ఈ రోజు మీ జీవితంలోకి రాబోతున్న ఈ మహిళ కేవలం మీ అదృష్టం యొక్క కొత్త రూపం. ఆమెను సరిగ్గా గుర్తించి ఆమె సలహాలను పాటించినప్పుడు మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఈ శుభ సమయాన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటారు అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ కష్టానికి తగ్గ ఫలితం పొందండి. మీ జీవితం ఆనందంతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరియు మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.